నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఓం గోమాత్రే నమః. నేను పలుకూరి Thirumalacharyulu, గోనారసింహ పీఠం సేవా సంస్థ గోశాల వ్యవస్థాపకులు. మన గోశాల పాలమూరు పట్టణం కొత్త బ్రిడ్జి ఆటో స్టాండ్ నుండి ఎడమ చేతి వైపుగా తిరిగి ఆంజనేయ స్వామి దేవాలయం మీదుగా మారుతీనగర్, పడాకుల నగర్ మీదుగా కొత్త చెరువు సమీపంలో మన గోశాల నిర్మాణం చేయడం జరిగింది. మే పదకొండవ తారీఖు నరసింహస్వామి జయంతి రోజున మన గోశాల ప్రారంభోత్సవం చేశాము. ప్రకృతి సోయగాల మధ్యన రమణీయమైన, కమనీయమైన, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మన గోశాల నిర్మాణం చేశాము. రోడ్లపై తిరిగే ఆవులు, అలానే కొద్దిమంది తరలించి వీటిని హింసించి కొన్నిటిని చంపేటటువంటి వ్యక్తుల దగ్గర నుంచి కూడా మనం వాటిని రక్షించి మన గోశాలలో వాటికి తగిన ట్రీట్మెంట్ అది ఇప్పిస్తూ ఉంటాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ఆవు చాలా ఇబ్బందుల మీద మన గోశాలకు వచ్చింది. ఆ ఆవు కాలిపై నుంచి ఒక వాహనం వెళ్ళి చాలా చాలా ఇంజూర్ అయ్యి రక్తం ఇదంతా పోయి చాలా నడవలేనటువంటి పరిస్థితిలో ఉండే అటువంటి ఆవును కూడా మన గోశాలకు తీసుకుని వచ్చి దానికి మంచి డాక్టర్ గారితో ట్రీట్మెంట్ ఇప్పించి కూడా మన గోశాలలో సంరక్షణ అది చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మన గోశాలలో పదహారు ఆవులు ఉన్నాయి. ఇందులో మనకు వివిధ రకాల జాతి ఆవులు ఇక్కడ మనం చూడవచ్చు. ఇందులో ప్రధానంగా పుంగనూరు ఆవులు, దేశీయ ఆవులు, గిరిజాతి ఆవులు, అలానే మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆవులు సైతం ఇందులో ఉన్నాయి. మనం మొత్తం ఒక వందకు పైన ఆవులని మనం రక్షణ చేయాలి అని మన సంస్థ ఆలోచన. దానికి తగ్గట్టుగానే ఆచరణ కూడా ప్రారంభమైంది. మరింత విస్తృతంగా గోసేవ చేయాలి, గో సంరక్షణ చేయాలి అనేటటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ఈ గోసేవ మేము ప్రారంభించడం జరిగింది. అలానే మన గోశాలలో ఆవు పేడతో ఇటుకలు, ఆవు పేడతో ప్రమిదలు, ఆవు పేడతో సమిధలు, అలానే గోమూత్రంతో ఎన్నో వ్యాధుల సమస్యలు కూడా తీర్చచ్చు అని మనం గోమూత్ర శుద్ధీకరణ కార్యక్రమం కూడా మన గోశాలలో చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇటువంటి బృహత్ యజ్ఞంలో ఈ గోసేవలో మీరు పాల్గొనవచ్చు. గోసేవ గోవింద సేవ, ఒక గోశాల వంద దేవాలయాలతో సమానం. అలానే గో దత్తత కార్యక్రమాన్ని కూడా ఇక్కడ మన గోశాలలో ప్రారంభించాం. మీ గోత్రనామాలపైన మీ కుటుంబం తరపున కూడా మేము ఇక్కడ గోవుని సంరక్షణ చేసేటటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. కావున ఆ గోదత్తత కార్యక్రమంలో కూడా మీరు పాల్గొనవచ్చు. కావున ఈ గోనారసింహ పీఠం సేవా సంస్థ ఈ గోశాల నిర్వహణలో మీ వంతుగా మీరు సైతం కూడా ఈ గోసేవలో పాల్గొనవలసిందిగా, అలానే మన గోశాలను సంరక్షించవలసిందిగా, మా గోవులను దర్శించవలసిందిగా మీ అందరికీ పేరు పేరున ఆహ్వానం పలుకుతూ ఈ వీడియో వీక్షించినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మా గోశాల గురించి పది మందికి కూడా తెలిపి వాళ్ళందరినీ కూడా భాగస్వామ్యం చేయవలసిందిగా మీ అందరినీ ఆహ్వానం పలుకుతూ జై శ్రీమన్నారాయణ. ఓం గోమాత్రే నమః.